ముందు రోజు సాధన ఎక్కువసేపు చేయడం వల్ల అలసటతో ఆలస్యంగా నిద్రలేచిన మన హీరోలు పోకెమాన్ షోకేస్ పోటీలో సెరీనా పేరు నమోదు చేయడం కోసం పరుగులు పెట్టాల్సి వచ్చింది.
సెరీనా షౌనాలు టైంకి చేరుకుంటారంటావా?
ఖచ్చితంగా చేరుంటారులే.
అయినా చివరి క్షణంలో ఇలా పరుగులు తీయడం ఏమాత్రం మంచిది కాదు.
ఇంత ఆలస్యంగా వెళ్తే అనుకున్నది ఎలా సాధించగలం?
అయినా మనం కొత్త అలారం క్లాక్ కొనుక్కోవాలి.
మాట్లాడకుండా త్వరగా రండి.
హే గాయ్స్, మనం సరైన టైంకి పేర్లు రిజిస్టర్ చేసాం.
మీ అందరినీ కంగారు పెట్టినందుకు నిజంగా సారీ.
ఓటమి రాదురా, భయము లేదురా, రేపటి గెలుపు కొరకును సాగిపోరా. బెదురు లెక్కనే అడుగు వెయ్యరా, నువ్వు సాధన చేయరా. నీవే హీరో, గొప్ప హీరో, నీకు ధైర్యమే తోడు కదా. విజయాన్ని నడిపే జోరుగా, తిరుగులేని పయనాలు సాధించగా. పోకేమాన్
పర్ఫార్మెన్స్ లో పాప్ క్విజ్.
సరే అయితే ఇక మేము వెళ్తాము.
Yeah, good luck.
Thanks. And ఇంకో విషయం, నీకేం భయం లేదు. ఇవి నువ్వు కూడా మా గొప్ప పర్ఫార్మెన్స్ ని చూడాలనుకుంటున్నాను, సరేనా? నేను వచ్చేదాకా ఈవిని జాగ్రత్తగా చూసుకుంటారు కదా?
తప్పకుండా, నువ్వు నిశ్చింతగా వెళ్ళు.
అయితే బనర్బీ బయటికి రా. ఈవిని జాగ్రత్తగా చూసుకోవాలి, సరేనా?
నువ్వు భయపడకుండా మాతోనే ఉండాలి. మనం అందరం కలిసి సరేనాని ప్రోత్సహిద్దాం. జస్మిన్ ఎప్పటికీ మారేలా కనపడటం లేదు.
ఈవి గురించి నువ్వేం కంగారు పడద్దు. నీ దృష్టి అంతా పర్ఫార్మెన్స్ గెలవడం మీదే ఉండాలి.
చాలా thanks.
షానా, నువ్వు ఆదర కొట్టాలి, సరేనా?
తప్పకుండా. నేను ఎలా చేస్తానో మీ అందరికీ బాగా తెలుసుగా.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇంతసేపు మీరు ఎదురు చూసిన ప్రదర్శకుల ఇంకా వారి పోకేమాన్ల అద్భుతమైన ప్రదర్శనలను చూసే సమయం వచ్చేసింది. మన అనిస్టర్ పోకేమాన్ షోకేస్ పోటీలు ప్రారంభమవుతున్నాయి. ఈ అందమైన కళలలోకపు వివరాలన్నిటినీ వివరించి చెప్పబోయేది నేనే. ఇక నా పేరు తెలుసుగా, మెన్స్యూర్ పేరే. ఇక మీరు కాలోస్ క్వీన్ కావాలని ఇంతకాలం కలలుగన్న వారి నిర్విరామ కృషి ఫలితాన్ని ప్రత్యక్షంగా చూడబోతున్నారు. అలాగే విజేతకు ఈ ప్రిన్సెస్ కి బహుకరించబడుతుంది.
ఆల్ రైట్, నేను ముందు థీమ్ పర్ఫార్మెన్స్ లో గెలవాలి. ఆ తర్వాత నేను నా రెండో ప్రిన్సెస్ కీని సంపాదించుకుంటాను.
కానీ అది గెలుచుకోబోయేది నేనే.
నీని,
మనం కలిసి చాలా కాలమైంది కదా.
తను కూడా నీ ఫ్రెండేనా?
అవును.
అరే ఆశ్చర్యంగా ఉంది.
నువ్వు ఇక్కడికి వస్తావని అసలు అనుకోలేదు. ఇంతకు ముందు నువ్వు ప్రిన్సెస్ కీని గెలుచుకున్నావా?
ఇంతవరకు లేదనుకో, కానీ ఈ రోజు గెలుచుకుంటాను. కాబట్టి టెక్నికల్లీ నా దగ్గర ఒకటి ఉన్నట్టే లెక్క. నేను ఒక అద్భుతమైన ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. హే, నువ్వు షోనావి కదా? నువ్వు గెలిచినప్పుడు ఇచ్చిన ప్రదర్శన నిజంగా చాలా గొప్పగా ఉంది తెలుసా? దానికి నిన్ను మెచ్చుకుని తీరాలి.
ఏంటి నిజంగానా? చాలా చాలా thanks.
కాకపోతే ఈసారి పోటీలో మాత్రం గెలుపు నాదనన్న సంగతి మీరంతా గుర్తుపెట్టుకోండి.
Good luck. గెలవడం కోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేద్దాంలే.
అలాగే. అటు చూసావా, నా స్మూచం నీ ప్యాంచంని ఎంతగానో మిస్ అయినట్టుంది. నీకేమనిపిస్తోంది?
యా, అలాగే కనిపిస్తోంది.
అవి మంచి ఫ్రెండ్స్ అనుకుంటా.
స్వీటీ పై స్మూచం ఎంత ముచ్చటగా ఉంది కదా.
All right, Nini, Lily and Serena, మీరంతా త్వరగా పోటీకి సిద్ధంగా ఉండండి.
అలాగే, ఇక ఎక్కువసేపు ఆగక్కర్లేదనుకుంటాను.
గుడ్ లక్ సెరీనా, నిని నీకు కూడా.
ఈ షోకేస్ పోటీకి థీమ్ పర్ఫార్మెన్స్ ఒక పోకెమాన్ క్విజ్.
ఒక పోకేమాన్ షోకేస్ పోటీలో ఇలాంటి క్విజులు ఉంటాయని నాకు తెలీదు.
బహుశా ఇది తెలివితేటలకు కూడా పోటీ అన్నమాట.
కాలోస్ క్వీన్ కేవలం అందంగా ఉంటే మాత్రమే సరిపోదు, తనెంతో తెలివైనదిగా కూడా ఉండాలి. అందంతో పాటు తెలివి, ఆ రెండింటిలో గెలిచిన వాళ్లే క్వీన్ కాగలరు. ముఖ్యంగా 3 ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పగలిగిన పోటీదారులు మాత్రమే ఫ్రీ స్టైల్ పర్ఫార్మెన్స్ కి చేరుకోగలరు.
మంచి పోటీ.
కొంచెం కష్టమే కదా.
కేవలం అంతేకాదు, ఇటు ప్రదర్శకురాలు ప్రశ్నలకు సమాధానం చెప్తుండగా ఆమె గెలిచే అవకాశాన్ని ఆమె పోకేమాన్ సంపాదించి పెట్టాలి. వేదికపైకి చేరుకోగలగాలంటే ప్రదర్శకురాలు వారి పోకేమాన్ ఇద్దరూ కలిసి గెలవాల్సి ఉంటుంది.
సరదాగా ఉంది.
ఇక ముందుగా వచ్చి ప్రదర్శించబోయే బృందాన్ని మన కరతాళ ధ్వనులతో ఆహ్వానిద్దామా?
హే, చూడండి మన సెరీనా
ముందే వచ్చేసింది.
హే, అక్కడ చూడండి, సెరీనా పక్కన నిలబడి ఉన్నది నీనీ కదా?
అవునవును.
హే యాష్, నీకు నేనే ముందే తెలుసా?
హా, బాగానే తెలుసు.
ఇక ఇప్పుడు ముగ్గురు పోటీదారులు సమాధానాలు చెప్పే అవకాశం గెలుచుకోవాలంటే పోకెమాన్లు అక్కడున్న 3 బండల్లో ఒకదానిలో దాగి ఉన్న బంతిని బయటకు తీయాల్సి ఉంటుంది. అలా ఎవరి పోకెమాన్ అయితే ముందుగా ఆ బంతిని తీయగలుగుతుందో వారికే ముందుగా ప్రశ్నలకు సమాధానం చెప్పే అవకాశాన్ని ఇవ్వబడుతుంది.
నీ మీద నాకు నమ్మకం ఉంది పాంచం.
ఆ పని నా పర్ఫెక్ట్ క్షణాల్లో చేసేస్తుంది.
అది నీ వల్ల అవుతుంది Solrock.
All right friends, అయితే ఇక ఆలస్యం చేయకుండా మన థీమ్ పెర్ఫార్మెన్స్ లో మొదటి రౌండ్ ప్రారంభిద్దామా? Quiz time.
ఈవి ఎన్నో రూపాలుగా వృద్ధి చెందగలదు. వాటిలో ఫెరీ టైప్ దాని పేరేంటి? Ready, go! ఆ ప్రశ్నకి సమాధానం చెప్పే అవకాశం ఎవరికి దక్కుతుందో చూద్దామా? అదిగోండి, సెరీనా యొక్క పాంచం ఆ బంతిని ముందుగా సంపాదించింది, చూసారా? దీని వెంటనే
భలే
భలే పాంచం, బాగా చేశావు.
Oh no, Pancham!
నీ వల్ల అవుతుంది,
నువ్వు ముందుగా రాగలుగుతావు.
కమ్ ఆన్ పాంచం, త్వరగా రా.
అతి తక్కువ తేడాతో సమాధానం చెప్పే అవకాశం నీనీకి దక్కింది. కాబట్టి సమాధానం చెప్పు నీని.
నువ్వేం బాధపడకు పాంచం, నువ్వు చాలా బాగా చేశావు.
ఒక్క నిమిషం ఆగండి. ఆన్సర్ ఏంటంటే ఎస్పియాన్.
ఆ సమాధానం తప్పు. ఎస్పియాన్ ఒక సైకిక్ టైప్, దానివల్ల ఈ అవకాశం సెరీనాకి వెళ్తుంది.
ఆల్ రైట్, దీని ఆన్సర్ సిల్వియాన్.
కరెక్ట్, సరైన సమాధానం.
వావ్, భలే!
నా అదృష్టం బాగుంది.
ఇక రెండవ ప్రశ్న. గ్లూమ్ రెండు రూపాల్లో వృద్ధి చెందుతుంది. ఒకటి వైల్డ్ ప్లూమ్, మరి రెండవది? ఈసారి సెరీనా.
అది బెలోసమ్.
కరెక్ట్.
అప్పుడే గెలిచినట్టు అనుకోకు.
నీ ప్రయత్నం నువ్వు చేసుకో.
ఎక్స్ప్లౌడ్ ఆర్సరింగ్ లో దేని బరువు ఎక్కువ?
ఆర్సరింగ్.
ట్రెవనెంట్ పోకెమాన్లు రెండు రకాలు, ఒకటి గ్రాస్, మరి మరొకటి
అది గోస్ట్ టైప్. నేను సాధించాను.
దీంతో సెరీనా ఫ్రీ స్టైల్ పర్ఫార్మెన్స్ వేదికపైకి చేరుకుంది.
ఓ వావ్, ఒక పోటీ అయింది, ఇప్పుడు మరొకటి గెలవాలి.
తను చాలా బాగా చేసింది.
బాగా చేసావు సెరీనా. నేను ఈసారి గెలవలేదు కాబట్టి నా తరపున కూడా నువ్వే గెలవాలని కోరుకుంటున్నాను.
చాలా thanks నేని.
ఇక తర్వాత ప్రశ్న. ఒక విషబాధిత పోకెమాన్ని ఏ బెర్రీ క్యూర్ చేస్తుంది? ఇప్పుడు దీనికి సమాధానం మనం తెలుసుకోబోతున్నాం.
పెచబెర్రీ.
దీంతో థీమ్ పెర్ఫార్మెన్స్ స్టేజ్ విజేతగా షౌనా కూడా నిలిచింది.
తెలివైనది కదా.
అంటే దీన్ని బట్టి మనం ఫ్రీ స్టైల్ పర్ఫార్మెన్స్ పోటీలో సెరీనా ఇంకా షోనాలు ఇద్దరిని చూడొచ్చు అనమాట.
నీకు విషయం చెప్పనా, వీళ్ళు గెలుస్తారని ముందే తెలుసు.
ఇంతకీ ఎవరి పోకేమాన్?
ఇదే గ్లూమ్.
అబ్బా, నేను ఈ మధ్యలో చిక్కుకుపోయానేంటి?
ఇంకొక ప్రశ్న ఉంది, ఆ బంతిని త్వరగా తీసుకురా.
అరే పోకేమాన్ అంటే యంత్రాలు అనుకుంటున్నారా ఏంటి? ఏంటిది? జెస్సీకి ఇంతకంటే కోపం తెప్పిస్తే నా పని అయిపోతుంది.
దాని సమాధానం కన్ఫ్యూజ్ రే.
అద్భుతం! దీంతో జెస్సిలీ కూడా ఫ్రీ స్టైల్ పర్ఫార్మెన్స్ స్టేజ్ లోకి చేరుకున్నట్లే.
అదరగొట్టావు జెసిలీ.
ఇది నేను ఊహించుకున్నదే.
సాధించాను.
కంగ్రాచులేషన్స్.
హే, చివరి పోటీకి వచ్చేసాం.
మనం కాసేపట్లో ఫ్రీ స్టైల్ పర్ఫార్మెన్స్ పోటీని చూడబోతున్నాం.
గుర్తుపెట్టుకో, నేను అక్కడ వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు.
నేను కూడా అంతే.
ఇప్పుడు ఫ్రీ స్టైల్ పర్ఫార్మెన్స్ పోటీలు ప్రారంభం కాబోతున్నాయి. ఇందులో థీమ్ పెర్ఫార్మెన్స్ లో గెలిచిన వాళ్ళు పాల్గొంటారు. ఇక ఈ పోటీకి న్యాయ నిర్ణేతలుగా మన ప్రేక్షకులే వ్యవహరించబోతున్నారు. కాబట్టి దయచేసి పోటీలు ముగిసే సమయానికి మా గ్లో కాస్టర్స్ తో ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉండండి. ఇక అద్భుతమైన ప్రదర్శనలను అందరం కలిసి చూద్దామా? ఇప్పుడు వస్తున్న వారు షోనా.
వావ్, ముందుగా షోనానే వచ్చింది.
నువ్వు సాధించగలవు షోనా.
ఓకే ఫ్లే బేబీ, ఫెయిరీ విండ్ వాడు. ఐవిసోర్ వైన్ విప్ వాడు.
ఎంత బాగా చేస్తుందో కదా.
ఎందుకు బాగా చేయదు, రాత్రి పగలు దానికోసమే ప్రాక్టీస్ చేసింది కదా.
షోనా అయితే అద్భుతంగా చేస్తోంది. కానీ నేను ఆరియాలాగా పేరు తెచ్చుకోవాలంటే ఆమెను ఎలాగైనా ఓడించి తీరాలి. హా? అంతే పాంచం, సరిగ్గా చెప్పావు. మన ఈ పర్ఫార్మెన్స్ ద్వారా మన టాలెంట్ ఏంటో అందరికీ తెలిసేలా చేద్దాం. మీరేమంటారు?
ఇక అంతే.
ఇక తర్వాత అందం, నేర్పు, సమర్థతల్లో ఏమాత్రం తీసిపోని జెసిలీ.
Oh my God.
చాలా బాగా చేస్తుంది కదా.
సీడ్ బాంబు వాడు. అద్భుతంగా ఉంది కదా డెడెనే?
ఏమైంది బనల్బీ?
ఇవి కనిపించడం లేదా?
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఏదైనా ఈవీని చూసారా?
ఈవీనా? అబ్బే, నేనెక్కడ చూడలేదు.
యాష్, ఏమైంది?
సెరీనా, ఈవీ ఎటెళ్ళిందో కనబడడం లేదు. I'm sorry.
Oh no! నేను వెళ్ళి చూస్తాను. బహుశా అది భయపడి ఉంటుంది. ఖచ్చితంగా నా కోసం చూస్తూ ఉంటుంది.
మీరు ఈ పోటీలో పాల్గొనకపోతే మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారు.
ఇప్పుడు ఎలా?
దయచేసి నీ సమయానికి నువ్వు స్టేజ్ మీదకి వెళ్ళు. నేను ఎలాగైనా ఈవీని కనిపెట్టి తీరుతాను, సరేనా?
అవును నిజమే, నువ్వు పోటీ కోసం ఎంతో కష్టపడి సాధన చేసావు కదా.
కానీ ఈవి కనపడకపోతే నేను ప్రశాంతంగా ఉండలేను.
సరేనా?
పోనీ నీ ఆర్డర్ మార్చి నిన్ను అందరికంటే చివరిలో పంపించగలరేమో అడుగుతాను. ఈ లోపు మీరు దాన్ని వెతకండి.
మీ సహాయానికి చాలా thanks. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు సారీ. బ్రేక్స్ ప్యాంచం, వెళ్దాం పదండి. ఈవీ, ఈవీ, ప్లీజ్ నువ్వెక్కడున్నా బయటికి రా.
హే ఈవీ,
ఈవీ,
ఈవీ, ఈవీ ఇక్కడున్నావా? నీ గురించి నేనెంత కంగారు పడ్డానో తెలుసా? అయినా ఇంతసేపు నువ్వెక్కడికి వెళ్ళావు చెప్పు ఈవీ.
ఈవి నిన్ను పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వెళ్ళమని చెప్తున్నట్టు అనిపిస్తోంది.
అవును, అది అదే చెప్తోంది.
ఇక నుంచి దాన్ని ప్రతి క్షణం జాగ్రత్తగా చూసుకుంటాం, సరేనా?
మీ అందరికీ చాలా thanks.
Serena, నీ ఈవి కనబడిందా?
హా, కనిపించింది. వెళ్ళొస్తాను ఈవి.
ఇక ఈ పోటీల్లోని చివరి ప్రదర్శనను మనం చూద్దామా? అలాగే మన ముందుకొచ్చి మనల్ని ఆహ్లాదపరిచే సెరీనాని ఆహ్వానిద్దామా?
ఇక మనం ప్రారంభిద్దాం. పాంచం, ఇప్పుడు ఆర్మ్ థ్రస్ట్ వాడు. ఇలా చూడు ఇవి, నువ్వు చేసిన డాన్స్ నే నేను రేపు ఫ్రీ స్టైల్ పర్ఫార్మెన్స్ లో చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి సరిగ్గా నీలాగే ఎలా చేయాలో నాకు నేర్పిస్తే బాగుంటుంది. ఇక చేద్దామా?
అద్భుతం కదా!
ఎంత బాగుంది కదా!
సందేహం లేకుండా.
సరే, నన్ను చూసి నాకు కూడా డాన్స్ చేయాలనిపిస్తోంది.
దయచేసి మీకు నచ్చిన ప్రదర్శకురాలికి తగిన రంగుని మీ వద్దనున్న గ్లో కాస్టర్స్ ని ఉపయోగించి ఆ రంగుతో మీ అభిప్రాయం తెలిసేలా చేయండి. ఇక ప్రారంభించండి, వెలిగించండి.
Good good good.
ఇక ఈసారి అనిస్టర్ పోకెమాన్ షోకేస్ పోటీలో గెలిచిన వారు ఎవరంటే సెరీనా.
ఆహా, ఇది తన రెండవ విజయం.
కంగ్రాచులేషన్స్ సెరీనా, నువ్వు నిజంగా చాలా అద్భుతమైన ప్రదర్శన ఇచ్చావు.
Thank you Shona.
నేను గెలవకపోవడం చాలా చాలా అన్యాయం.
ఈ పోటీలో విజేతగా నిలిచినందుకు నిన్ను అభినందిస్తున్నాం. దానికి ప్రతిఫలంగా ఈ అందమైన ప్రిన్సెస్ కీని నీకు అందజేస్తున్నాం.
మన ప్రిన్సెస్ కిని సంపాదించాం.
దీంతో ఈసారి మన అనిస్టర్ సిటీ పోకెమాన్ షోకేస్ పోటీలు పూర్తయ్యాయి. అభిమానులందరికీ మా అభినందనలు. మరోసారి మనమంతా కలుసుకునే వరకు అందరికీ సెలవు.
మేం చేసింది నువ్వు చూసావా? మనం పడిన కష్టానికి ఫలితం లభించింది.
నీ పర్ఫార్మెన్స్ నిజంగా చాలా బాగుంది, అద్దరు కొట్టేశావు సెరీనా.
నిన్ను చూసి నాకు కూడా డాన్స్ చేయాలనిపించింది.
నిన్ను చూస్తున్నంతసేపు నేను కూడా డాన్స్ చేస్తూనే ఉన్నాను.
నీకు రెండో ప్రిన్సెస్ కి కూడా దక్కింది కదా.
మరొకటి సంపాదిస్తే నేను మాస్టర్ క్లాస్ లోకి చేరొచ్చు. ఈసారి మనిద్దరం కలిసి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, సరేనా?
అసలు ఈ కాలోస్ ప్రజలు అభిమానులు కాదు, అమాయకులు. ఎవరు గొప్ప వాళ్ళు నిర్ణయించడం కూడా వీళ్ళకి రాదు.
ఏమనుకునే లాభం?
నీకు మూడో స్థానం దక్కేలా ఓటు చేశారన్న సంగతి మర్చిపోకు జెస్సీ.
అది నిజమే. కాబట్టి ఈసారి ఇంకా బాగా సాధన చేసి చూద్దాం.
ఏంటి మళ్ళీ వెంటనేనా?
ఈసారి గెలుపు ఖచ్చితంగా నాదే.
ఖచ్చితంగా.
ఆహా, ఎంత బాగున్నాయో కదా.
ఇప్పుడు ఇద్దరి దగ్గర రెండేసి ప్రిన్సెస్ కీలు ఉన్నాయి, ఇంకొకటి కావాలి.
ఇంకా ఖచ్చితంగా ఓడిపోను. ఆల్ రైట్ యాష్, ఇప్పుడు నీ వంతు.
అవును, అలాగే అనిస్టార్ జిమ్ లో గెలిచి మరొక కాలోస్ జిమ్ బ్యాచ్ సంపాదించి తీరుతాను.
అయితే మనం రేపే అక్కడికి వెళ్దాం, ఏమంటావు యాష్?
అలాగే వెళ్దాం.
షోనా, ఎమర్జెన్సీ!
ఏమైంది టియర్నో?
ట్రెవర్ ఫోటోలు తీయాలనే కంగారులో తన సామాన్లు ఎక్కడో పెట్టి ఎక్కడ పెట్టాడో కూడా మర్చిపోయాడు.
ఓ నో,
అతను ఎందుకు అలా చేశాడో?
అలా మర్చిపోవడం ట్రెవర్కి ఎప్పుడూ అలవాటేగా.
నేను వెంటనే వెళ్ళి వాటిని వెతకడంలో సహాయం చేయాలి.
ఓకే, అయితే నేను వచ్చి వెతికి పెడతాను.
మిమ్మల్ని కంగారు పెట్టినందుకు సారీ. నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను. Bye.
Okay bye.
Good luck Ash. మళ్ళీ కలుద్దాం సరీనా.
జాగ్రత్తగా వెళ్ళండి. ట్రెవర్ కి హాయ్ చెప్పామని చెప్పండి.
ఈసారి Serena Anistar city Pokemon showcase పోటీలో గెలిచి తన రెండవ ప్రిన్సెస్ కీని సంపాదించుకుంది. మరి అలాగే యాష్ తన ఏడవ కాలోస్ జిమ్ బ్యాడ్జ్ ని సంపాదించుకోగలుగుతాడో లేదో తెలుసుకోవాలంటే మనం కూడా వాళ్ళతో పాటు ప్రయాణం చేసి చూడాల్సిందే.